అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి వాటర్ మొత్తం అయిపోయినాయి. సెంటర్ కిచెన్ బెడ్రూమ్కు మధ్యలో ఉన్న గోడ చార్నించి వాళ్ళు కట్టేస్తున్నాము సెంటర్లో. మా మేస్త్రి పని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉదయం నుంచి కంటిన్యూగా కడుతూనే ఉన్నాము. ఈరోజు వచ్చేసి ఉదయం ఆరు గంటల వరకు అర్జెంటు వాళ్ళకు ఇల్లు కావాలంటే తొందరగా ఆరు గంటలకు వచ్చేసి కట్టేస్తున్నాము. తొందరగా కంటిన్యూ నడుస్తూనే ఉంది. అంటే లంచ్ టైం కావుతాం కానీ లైన్ డోర్ బట్టి చెక్ చేసుకొని పెట్టేసుకునాలి. లేకపోతే అటు ఇటు అయినా ఇల్లు గలలు వచ్చి గోడలు బెండు పోయినా ఇల్లు గలలు వచ్చి.